ఈ డామినేటింగ్ కమ్యూనిటీస్ రెడ్డి కమ్మ కులాల యొక్క ఆధిపత్య ధోరణుల వలన వీళ్ళే ఈ డేటాని బయటికి రానివ్వకుండా, ప్రజలకు తెలియనివ్వకుండా క్యాస్ట్ సర్వేస్ని సప్రెస్ చేస్తూ ప్రజల్ని తప్పుదారి పట్టిస్తున్నారు. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ ఈ విషయంలో ఏదైతే మనకి 52% ఉన్నారని చెప్పి బీసీల పాపులేషన్ 51.69% ఉంది కాబట్టి ఎమ్మెల్యేలు కేవలం 17% ఉన్నారు. అదే 23% జనాభా ఉన్న ఓసీలు 65% ఉన్నారు. అదే కేవలం 10% కూడా లేని కమ్మ రెడ్ల కులానికి సంబంధించి దాదాపుగా 40% మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ విషయం ప్రజలందరూ గమనించాలి. బీసీల యొక్క రాజకీయ అవకాశాల్ని మొత్తం కొల్లగొట్టేది కమ్మారెడ్డి కులాలకు చెందిన నాయకులే. దానికి సంబంధించిన రెండు పార్టీలు అటు వైసీపీ, టీడీపీ, బీజేపీ కూడా ఈ విషయంలో న్యాయం చేసే పరిస్థితే కనపడట్లేదు. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ ఈ రోజున 52% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి విద్య, అలానే ఉద్యోగం, అట్లానే స్థానిక సంస్థల్లో ఈ కులగణన సర్వే రిపోర్ట్ ప్రకారం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన సర్వే రిపోర్ట్ ప్రకారం ఏదైతే 51.69% జనాభా ఉందో ఆ జనాభా ప్రకారం రిజర్వేషన్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా వచ్చే ఏప్రిల్ 11 నాడు జ్యోతిబా పూలే జయంతి నాడు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.